కొబ్బరిలంక అనే ఊరిలో శరభయ్య అనే ఒక వ్యాపారస్తుడు ఉండేవాడు. అతడు చూడడానికి ఆకారంలో పొట్టిగా ఉండేవాడు. కాని అతడు చాలా తెలివైనవాడు. అతని తెలివితేటలతో వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోవడంతో పాటు లాభాలు గడించి లక్షాధికారి అయ్యాడు. అతను మాటల చాతుర్యంతో ఎంతటి వారినైనా నమ్మించగల సమర్థుడు.
లక్ష్మి, అసలే ఎండన పడి వచ్చాను, కాసిన్ని మంచినీళ్లు తీసుకునిరా.
వస్తున్నానండి, ఇదిగోండి తీసుకోండి. ఏమండి, అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. నిన్ననే నేను గుడికి వెళ్తుంటే మంగతాయారు కనిపించింది.
మంగతాయారా? మంగతాయారెవరు లక్ష్మి?
అదేనండి, మీ బావగారు ఊర్లోనే ఉండే మంగతాయారు. ఈ ఊరికి ఏదో పని మీద వచ్చిందంట. అలా నాతో మాట్లాడుతూ మీ బావగారి అమ్మగారికి అసలు ఒంట్లో బాగోలేదు అంది. ఒకసారి వెళ్లి పలకరిద్దురు.
ఏంటి, మా బావ అమ్మగారైన అన్నపూర్ణ అత్తయ్యకి నలతగా ఉందా? అయ్యో, అయినా మా మధ్య పలకరింపులు మా అక్కతోనే పోయాయి. అతగాడు మా అక్కకి సుస్థి చేసిందన్న విషయం నాకు చివరి వరకు తెలియనివ్వలేదు. ఆ ఇంటికి పలకరింపులకు నేనెందుకు వెళ్ళాలి?
అలా అంటే ఎలా అండి? మనము మనము దగ్గర బంధువులం. పైగా మీ బావగారు ఎలాంటి వారైనా అతని కొడుకు రమేష్ ఎంతో బుద్ధిమంతుడు. అన్నీ కుదిరితే మన అమ్మాయినిచ్చి పెళ్లి జరిపించాలని నాకుంది. అందుకే ఇలా అప్పుడప్పుడు ఆ ఊరి పలకరింపులకు వెళ్తుంటే వాళ్లకు మనకు మధ్య బంధుత్వం నిలబడుతుంది. ఏమంటారు?
నువ్వు చెబుతుంది నిజమే. మా బావ నాగభూషణం ఎలాంటి వాడైనా నా మేనల్లుడు రమేష్ ఎంతో బుద్ధిమంతుడు, మంచి మనసు కలవాడు. పైగా మన అమ్మాయికి చక్కటి జోడి. మా బావ కోసం కాకపోయినా అన్నపూర్ణ అత్తయ్య కోసం, రమేష్ కోసం ఒకసారి ఆ ఇంటికి వెళ్తాను.
మంచిది, రేపే ప్రయాణం అవ్వండి. అలా శరభయ్య నాగభూషణం ఊరు వెళ్తాడు.
బాగున్నారా బావగారు? నువ్వా శరభయ్యా? ఊరికే రారు మహానుభావులు. ఏమిటి కొత్తగా ఇటువైపు గాలి మళ్లించావు? ఏమీ లేదు బావగారు, ఈ మధ్యనే అన్నపూర్ణత్తయ్యకి ఒంట్లో బాగోలేదని కబురు తెలిసింది. అందుకే ఒక్కసారి పలకరించి పోదామని వచ్చాను. మీ ఊరివారు అన్నింట్లోనూ ఆలస్యమే. మా అమ్మకి నెల ముందు బాగోలేదు. ఇప్పుడు ఆమె కోలుకొని ఎంచక్కా తీర్థయాత్రలకు కూడా వెళ్లిపోయింది. నువ్వేమో ఇప్పుడొచ్చి కులాసాగా అత్తగారిని పలకరిద్దామని వచ్చావు
అంటూ నవ్వుతాడు. ఆ నవ్వులకి శరభయ్యకి కోపం వచ్చినా తన కోపాన్ని అణుచుకుని ఇలా అంటాడు.
పోనీలేండి బావగారు, ఆ దేవుడి దయవల్ల అత్తయ్య అనారోగ్యం నుంచి బయటపడి ఆ దేవుడి దర్శనానికి వెళ్లారు. అదే నాకు సంతోషం. ఇంతకీ రమేష్ ఎక్కడా కనిపించట్లేదు? వాడిని ముఖ్యమైన పనిమీద పట్నం పంపించాన్లే. రారా కేశవ, ఇప్పుడైనా వచ్చింది. బాగున్నావా నాగభూషణం? నిన్ను కలిసి ఎన్నాళ్లయింది? ఇతను ఇతడు నా బాల్యమిత్రుడు కేశవ. చిన్నతనంలోనే కుటుంబంతో సహా పట్నం వెళ్లిపోయారు. ఏ 10 ఏళ్లకో ఈ ఊరొచ్చి ఇక్కడ కొన్ని రోజులు గడపడం వీళ్లకు ఆనవాయితీ. ఈ మధ్యకాలంలో రానేలేదు. ఇన్నాళ్ల తర్వాత ఇప్పుడే చూడ్డం. ఇతడు నా బావమరిది శరభయ్య. ఊరు కొబ్బరిలంక. నమస్కారం అండి. నమస్కారం. నాగభూషణం, ఈ మధ్య ఊరు చాలా మారినట్టుగా ఉంది. పట్నంలో లాగే ఇక్కడ కూడా ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అవునవును, అసలే ఎండన పడి వచ్చావు. మా రంగడి దగ్గరికి వెళ్లి చల్లగా ఏదైనా తెమ్మంటాను
అని లోపలికి వెళ్తాడు. కేశవ, శరభయ్య బయట కూర్చుంటారు.
ఓరే రంగా, ఆ కొబ్బరి చెట్టెక్కి బాగా నీరుండే 3 కొబ్బరి బొండాలు దింపరా
అని చెప్పి మరలా శరభయ్య కేశవ దగ్గరికి వస్తాడు.
మీరేం చేస్తుంటారు శరభయ్య గారు? ఏం చేస్తాడు, ఏవో పప్పులు ఉప్పులు అమ్ముకునే వ్యాపారం చేస్తుంటాడు. అంత చెప్పుకోదగ్గ వ్యాపారం ఏమీ చేయట్లేదులే ఇతగాడు.
ఆ మాటలకు శరభయ్యకు కోపం వచ్చినా ఏమీ అనకుండా మౌనంగా ఉండిపోతాడు.
మీది కొబ్బరిలంక కదూ? నా స్నేహితుడు ఒకటి చెబితే విన్నాను, కొబ్బరిలంక ఊరు ఎంత అందంగా సుందరంగా పచ్చని పైరులతో చూడచక్కగా ఉంటుందని. నిజమేనా? ఆ ఊరు మాత్రమే చూడ్డానికి బాగుంటుంది. ఆ ఊరిలో వారందరూ ఒట్టి దద్దమ్మలు, వెర్రి వెంగళప్పలు. నాకు వారందరినీ చూస్తే తెగ నవ్వొచ్చేదనుకో. వారు వాళ్ల వాలకాలు బొత్తిగా నాగరికత తెలియని వాళ్లు
అని హేళనగా మాట్లాడేసరికి ఈసారి శరభయ్య కోపం నశాలానికి అంటుకుంటుంది.
ఏంటి ఈ రంగడికి అప్పుడనగా బోండాలు దించి కొట్టమంటే ఇంకా ఇక్కడికి తేలేదు. నేనొకసారి లోపలికి వెళ్లి చూసుకునొస్తాను
అని లోపలికి వెళ్తాడు.
ఏమిట్రా రంగా, ఇంకా బోండాలు దించి కొట్టలేదా? అవతల అతిథి వచ్చి కూర్చున్నాడ్రా. క్షమించండయ్యా, మీరు చెప్పినట్టే కొబ్బరి చెట్టు పైకెక్కి బోండాలు తెంపుతున్నప్పుడు నా బొటనవేలికి దెబ్బ తగిలింది. అందుకే ఈ బోండం కొట్టలేకపోతున్నాను. నీ సెగదరగా, ఆ విషయం ముందే చెప్పి చావచ్చు కదరా. ఎప్పటినుంచో ఆ కేశవని మంచి చేసుకుని వాడి పట్టణం వ్యాపారాలలో భాగస్వామి అవుదామని అనుకుంటున్నాను. ఇప్పుడే అవకాశం దొరికింది. ఆ విషయం వాడితో మాట్లాడతాను. ముందు ఆ కత్తి ఇలాగతే బాగా సాన పెడితే ఒక్క వేటున బోండం తెగుతుంది
అని అంటాడు. అంతలో మంచినీళ్ల కోసం లోపలికొచ్చిన శరభయ్య అంతా విని తన బావగారి తిక్క కుదర్చాలనుకుంటాడు. గబగబా కేశవ దగ్గరికొచ్చి ఇలా అంటాడు.
ఏమండి, త్వరగా ఇక్కడి నుంచి లేచి పారిపోండి, లేకపోతే మీ ప్రాణాలకే ప్రమాదం. ఏమిటి మీరు మాట్లాడేది? నాకేం అర్థం కావడం లేదు. అయ్యో, ఆలస్యం చేసే కొద్దీ మీ ప్రాణాలకే ప్రమాదమండి. మీరు చాలా సంవత్సరాల తర్వాత ఈ ఊరు వచ్చినట్టున్నారు. అందుకే మీకు అసలు నిజం తెలియదు. మా బావ మీరనుకున్నంత మంచివాడేం కాదు. ఈ మధ్యనే క్షుద్ర పూజలు మొదలుపెట్టాడు. అలా మొదలుపెట్టి ఊరిలో ఎవరికీ తెలియకుండా ఊరిలో చాలా మందిని బలిచ్చాడు. ఈ విషయం నాకు ఈ మధ్యనే తెలిసింది.
మీరు చెబుతుంది నేను అస్సలు నమ్మలేకపోతున్నాను. నాకు తెలుసు మీరు నమ్మరని. ఒకసారి ఆ కిటికీ నుంచి చూడండి, మా బావ కత్తి పట్టుకుని ఎలా నిలబడ్డాడో. ఇంకొద్దిసేపట్లో కత్తి పట్టుకుని ఇక్కడికొచ్చి మీ ప్రాణాలు తీస్తాడు. మా బావ చేతిలో కత్తి, ఆ చేతికి తాయితులు చూస్తుంటే మీకు అర్థమవ్వట్లేదా?
అని అనగానే దూరం నుంచి కేశవ కొబ్బరి బొండాలు కొడదామని నాగభూషణం తీసిన కత్తిని చూస్తాడు. సొంత బావమర్ది నాగభూషణం గురించి అలా చెప్పడం, స్వయానా నాగభూషణం ఆ కత్తి పట్టుకోవడాన్ని చూసి అసలే భయస్థుడైన కేశవ నిజమే అని బెంబేలెత్తిపోతాడు. మరెప్పుడూ చచ్చినా ఈ ఊరు రాకూడదని వెంటనే అక్కడ్నుంచి పరుగు లంకిస్తాడు. వెంటనే అక్కడికొచ్చిన నాగభూషణం కేశవా కేశవ అని పిలుస్తున్నా అస్సలు వెనక్కి తిరగకుండా పరుగు పెడతాడు. అది చూసి,
ఏమైంది? ఎందుకలా కేశవ పరిగెడుతున్నాడు? ఏమో బాబుగారు, నాకేం తెలుసు, మీ స్నేహితుడు, మీకే తెలియాలి
అని నాగభూషణం తెచ్చిన కొబ్బరి బొండాలన్నింటినీ ముసిముసిగా నవ్వుకుంటూ గుటకాయ స్వాహా చేస్తాడు శరమయ్య.